తెలంగాణలో ఐపీఎస్ అధికారులకు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి మధ్య వివాదానికి ఎండ్ కార్డు పడింది. తెలంగాణ ఐపీఎస్ అధికార సంఘానికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పారు. ఉద్దేశపూర్వకంగా అన్న మాటలు కావని, పోలీసులు అంటే గౌరవం ఉందని తెలిపారు. తన సొంత నియోజకవర్గంలో మినీ మేడారం జాతరకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తుంటే కొంతమంది పోలీసులు ముఖ్యమంత్రి అండతో కావాలనే తనను జాతరకు వెళ్లకుండా అడ్డుకున్నారని, ఆ బాధతోనే పొరపాటున తాను నోరు జారినట్లు కౌశిక్ రెడ్డి తెలిపారు. ఇక అధికారుల మనోభావాలు దెబ్బతిని ఉంటే క్షమించాలని కోరుతూ సోషల్ మీడియాలో ఓ వీడియోను విడుదల చేశారు. అంతకుముందు ఉదయం స్పీకర్ను కలిసిన కౌశిక్ రెడ్డి పోలీసుల తీరుపై స్పీకర్ గడ్డం ప్రసాద్కు ప్రివిలేజ్ మోషన్ అందజేశారు. వీణవంక మండలంలో జరిగిన మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో తనను అక్రమంగా అరెస్టు చేశారంటూ స్పీకర్కు తెలిపారు. ఈ ఘటనపై బాధ్యులైన పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉదయం స్పీకర్కు ప్రివిలేజ్ మోషన్ ఇచ్చారు. జాతరలో ప్రజలతో కలిసి ఆదివాసీ దేవతలను దర్శించుకుంటున్న సమయంలో కరీంనగర్ జిల్లా C P, Huzurabad A C P, Jammikunta rural C I తనను అక్రమంగా అదుపులోకి తీసుకున్నారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. కరీంనగర్ సిపి గౌస్ ఆలంపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సరికాదని హెచ్చరించింది తెలంగాణ ఐపీఎస్ అధికారుల సంఘం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపణలు నిరాధారమని, మతాన్ని ప్రస్తావిస్తూ వ్యక్తిగత దూషణలు చేయడం కరెక్ట్ కాదని ఒక ప్రకటన విడుదల చేశారు అధికారులు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చివరకు కౌశిక్ రెడ్డి క్షమాపణ కోరుతూ వీడియో రిలీజ్ చేయడంతో వివాదానికి ఫుల్ స్టాప్ పడినట్లయింది.
మా సొంత గ్రామం వీణవంకలో జరుగుతుంది. ఆ జాతరలో మొక్కులు చెల్లించుకోవడానికి నేను, నా సతీమణి, నా బిడ్డ మరియు మా దళిత మహిళా సర్పంచ్ గారు మొక్కులు చెల్లించుకోవడానికి పోవడం జరిగింది. ఆడ మేము మొక్కుల మొక్కులు చెల్లించుకున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోని ఈడ ఉన్న మా జిల్లాలో ఉన్న సిపి గారు, మరియు హుజూరాబాద్లో ఉన్న ఏసీపీ గారు, జమ్మికుంట రూరల్ సిఐ గారు ఏ విధంగా మమ్మల్ని అవమానపరిచిండ్రో, ఏ విధంగా గద్దెల మీద నుంచి ఈడ్చుకపోయారో మీ అందరు కూడా చూసిర్రు. ఆ ఫ్రస్ట్రేషన్లో నేను సిపి గారిని ఒక మాట అనడం జరిగింది. కానీ నేను ఏ కులాన్నో ఏ మతాన్నో కించపరచడానికో నేను అట్లాంటి స్టేట్మెంట్ చేయలేదు. నా ఉద్దేశము అది కాదని కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ ఫ్రస్ట్రేషన్లో, ఆ ప్రెషర్లో, ఆ టార్చర్లో నేను ఒక మాట స్లిప్ అయితే కావచ్చు. కానీ నేను వాళ్ళందరికీ కూడా దానివల్ల ఎవరికన్నా వాళ్ళ మనోభావాలు దెబ్బతినుంటే వాళ్ళని నేను పర్సనల్గా అపలజైజ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.